హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ, ముందుగా అయితే మన గార్డెన్లో ఒక టూ టూ డేస్ నుంచి అయితే మంచిగా వర్షాలు పడుతున్నాయండి. వర్షాలకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో గులాబీ చెట్టు అయితే మంచిగా చాలా పూలు ఉన్నాయి. కొన్ని కట్ చేసేసాను. ఇవైతే కొన్ని మొగ్గలు, కొన్ని పువ్వులు అయితే ఉన్నాయి. అలాగే మనం టబ్లో వేసుకున్న మెంతి మెంతులు అయితే కూడానండి చక్కగా ఇలాగా మెంతికూర అయితే రెడీ అయిపోయింది. హార్వెస్ట్కి రెడీగా ఉంది. దీన్ని అయితే హార్వెస్ట్ చెయ్యాలి, చేస్తాను. బట్ ఈ రెండు రోజులు కొంచెం వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల అటు ఇటు రాలేక చేయలేదు. అలాగే మెంతికూరతో పాటుగా చూడండి పచ్చిమిర్చి అయితే మొత్తం కాయలన్నీ ఫుల్గా అయిపోయినాయి. ఇవి కూడా మనం కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకుంటే మిగతా పూత చూసారా, మొత్తం ఫుల్ చెట్టు నిండా పూతుంది. ఈ కాయలు కట్ చేసుకుంటే మిగతా పూత అంతా కూడా కాయలు రెడీ అవడానికి అయితే బాగుంటుంది. అలాగే మన పుచ్చకాయ అయితే చూసారా, ఒక లవ్ షేప్లో అయితే సింబల్ టైప్లో ఉంది. దాన్ని రివర్స్ చేసి చూస్తే అలా కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా క్లారిటీగా చూడండి. కాయ అయితే కూడా మంచిగా పర్లేదండి, కొంచెం సైజులో అయ్యింది. చూడండి మంచి కలర్ఫుల్గా ఉంది నిజంగా. ఇదే కనుక కొంచెం పెద్దదైతే లోపల ఆ పల్ప్ కూడా మంచిగా రెడీ అవుతుంది. అలా పుచ్చకాయ దగ్గర నుంచి వచ్చేస్తే ఇలా మన చిక్కుడు టబ్లో అయితే చూడండి తోటకూర మొన్నే హార్వెస్ట్ చేసుకున్నాం కదా ఒక ఫోర్ డేస్ బ్యాక్. మళ్ళీ చూడండి మంచిగా అయితే రెడీ అయిపోయింది. వర్షాలండి, వర్షాలు చాలా చక్కగా అయితే నాటుకున్నాయి అన్నీ కూడాని. నేను ఇంకా కొత్త కొత్త మొక్కలు కూడా పెట్టాను, అవి ఏంటో కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే ఒక రోలో బకెట్లన్నీ సెట్ చేసుకున్నాను కదండి. మళ్ళీ తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ బకెట్స్ అయితే తెచ్చుకుని మళ్ళీ ఇలా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకున్నాను. అలాగే బంతినారు తీసుకొచ్చామండి. టూ టైప్స్ ఆఫ్ బంతి తీసుకొచ్చాం. అవి మొగ్గలతో లేవు, అది కొంచెం పువ్వులు మొగ్గలు విచ్చుకున్న తర్వాత అప్పుడు తెలుస్తుంది మనకి ఏ కలర్ అనేది. నేను ఇలా ఒక ఫోర్ బకెట్స్లో అయితే పెట్టుకున్నానండి. ఇలా రెండు బకెట్లు, ఇవి ఒక రెండు. అలాగే వస్తే మనం లాస్ట్ టైం చెప్పాం కదా, ఈ టబ్లో ఫస్ట్ టబ్లో వచ్చి పొట్లకాయ పెట్టాను. సెకండ్ టబ్లో మీకు చెప్పలేదు అప్పుడు నేను బీన్స్ పెట్టాను ఇందులోని. వేరొక బకెట్లో పెట్టిన ఏమొచ్చి బొబ్బరి చిక్కుళ్ళు. మొత్తం అన్నీ బాగా నెక్స్ట్ సెకండ్ డేకి వచ్చేసినాయండి. నేను మీకు అప్డేట్ ఇవ్వలేదు అంతేగాని చాలా చక్కగా మొలకెత్తినాయి. తొందరలోనే తీగలు కూడా పాకుతాయి. అలాగే పక్కకు వస్తే చూడండి వంకాయ మొక్కలు. ఈ వర్షాల వల్ల అయితే ఎప్పుడు కూడా వంకాయ మొక్కలు సగానికి సగం అయితే వాడిపోయాయండి వాడిపోయండి. అలాంటిది సారైతే మటుకు పెట్టిన ప్రతి మొక్క కూడా చక్కగా నీట్గా ఉన్నాయండి. ఇవే కాదు ఇంకా ఉన్నాయి కదా మనం పెట్టిన మొక్కలన్నీ చూపిస్తాను. వంకాయ మొక్కలు ఎక్కువ వంగనార అయితే ఇచ్చేసారని చెప్పి ఈ మల్లెట పూల టబ్బులు వేసుకున్నాను కదండి, అవి కూడా బాగా చక్కగా నిల్చున్నాయి. దాంతోపాటుగా బంతినారు కూడా ఎక్కువ పెట్టాడండి. దాంతోపాటు వేసుకున్న బకెట్స్లోనే కాకుండా ఇలా పక్క పక్కన కూడా పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంకా మట్టి అయితే ఫిల్ చేయాలండి వీటి నిండానే. అలాగే పక్కకు వస్తే పచ్చిమిర్చి చెట్టు పక్కనే బంతినార అయితే పెట్టుకున్నానండి. నాకు ఇందులోనే కొత్తిమీర అయితే హార్వెస్ట్ చేసేసుకున్నానండి, మీకు చూపించలేదు. భృంగరాజు ఉందండి ఇందులోని. సరే ఇది ఎలాగా వచ్చింది కదా మన హెయిర్ ఆయిల్కి పనిచేస్తుందిలే అని చెప్పని వదిలేసాను, తీసి పడేయలేదు. అలాగే పక్కనే వంగ మొక్కలండి, ఇవి కూడా పూతకి వచ్చినాయి, పువ్వులు అయితే పూస్తున్నాయి. వర్షాలు కదండి, కొంచెం గాలి తాకిడికి వాటికి పువ్వులు అయితే రాలిపోయినాయి. ఇంకా పూత ఉంది చూడండి. వీటికైతే మనం పుల్లటి మజ్జిగ అయితే ఇవ్వాలండి, ఎందుకంటే పూత నిలబడడానికి, మంచిగా కాయలు అయితే తయారవడానికి. అలాగే మన కర్బూజా పాదుకైతే ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి, అవి కాకుండా ఇంకా ఇంకా వస్తున్నాయి. ఒకసారి చూడండి, ఫ్లవర్స్ అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయని. నేను ఇక్కడ ఒక రెండు కాయలు అలాగే ఇలాగా వస్తే మళ్ళా ఒక కొత్త కాయ, ఇంకా పాత కాయలు కూడా ఉన్నాయండి. ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది, కింద పడిపోయింది ఇది, గాలికి కొమ్మ కిందకు వచ్చేసింది. ఇలా చూసుకుంటే చాలానే మంచిగా మన కర్బూజా పాద అయితే చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది. మొన్న నేను కాయలు హార్వెస్ట్ చేసిన తర్వాత అయితే మంచిగా అయితే ఇంకా ఇంకా పాకుతుంది చూడండి. కొత్త స్టెమ్స్ చూడండి ఎంత గ్రీనరీగా బాగా వస్తున్నాయని. అలాగే మనం దొండపాద అయితే దొండది ఏదైతే తెచ్చుకున్నాం కదా, స్టెమ్ తెచ్చుకుని పెట్టుకున్నాం కదా, అది ఏంటో కొంచెం డల్గా ఉంది. నాకైతే నమ్మకం లేదు వస్తుందా లేదా అని డౌట్ డౌట్గా ఉంది. అలాగే ఇంట్లో కొంచెం బూడిద బూడిద బొగ్గులు కలిపి ఉన్న కొంచెం ఉంటే తీసుకొచ్చి దొండపాదుకి మంచిదని చెప్పని అయితే వేసానండి. ఇది చూసారా, దొండపాదు మొత్తం ప్రూనింగ్ చేసేసాను, ఎందుకంటే దీనికి చిన్న గొంగళి పురుగు పట్టిందండి. అందుకని ఇలా ప్రూనింగ్ చేసేస్తే చూడండి చక్కగా ఇలాగైతే కొత్త కొత్త స్టెమ్స్ అయితే వచ్చినాయి. అలాగే మన కాకరపత్తి చూసారా, చక్కగా కొమ్మలకైతే అల్లుకుంటుంది. కొంచెం మీకు డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోద్దండి, పక్కన ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడ ఏదో వర్క్ చేసుకుంటున్నారు. అలాగే గాలి కూడా ఎక్కువగానే ఉంది, అర్థం చేసుకోండి కొంచెం. చూసారా కాకరపాదు తొందరలోనే పూత వచ్చి ఇగోండి ఆల్రెడీ పు పువ్వులు కూడా వస్తున్నాయి చూడండి. కొద్ది రోజుల్లో కాయలు కూడా రెడీ అయిపోతాయి మనకి. అలాగే పక్కకు వస్తే ఈ కనకాంబరం పూల టబ్బులో అయితే నాకు మార్నింగ్ చూసానండి నేను, ఏంటిది తీగలా పాకుతుంది అని చెప్పని చూస్తే ఇక్కడ చూడండి దొండపాదు. మరి ఎప్పుడు కాయగూరల అదే మనం కిచెన్ కంపోస్ట్ చేసుకుంటున్నాం కదా, అందులో ఒక సీడ్ ఏదో ఉండుంటుంది, అది ఇలా సీడ్ జర్మినేట్ అయ్యి చక్కగా పాదు అయితే వచ్చేసింది. అంతవరకు నేను చూసుకోలేదండి. ఒకవేళ పాదు కనుక రే బాగా చక్కగా వస్తే కనుక ఇక్కడ ఒకసారి చూడండి, జీవైర్ కట్టాను ఇక్కడ. ఈ కాకరపాదుకైతే నేను కట్టాను, దాని మీదకి అలాగా మనం పాకించుకుందాం, అలా సరిపోద్ది చక్కగానే, దీనికి ఏ డిస్టర్బెన్స్ ఉండదు.
వేసినవి బాగా రావండి నిజంగానే, మనం వేయకుండా అలా వదిలేసినవి చక్కగా వస్తున్నాయి నిజంగా. అలాగే మల్లి చెట్టు కూడా మళ్ళీ ప్రూనింగ్ చేసేసాను. మళ్ళీ దీనికైతే కొన్ని మొగ్గలు ఒక ఐదారు కొమ్మలకే వచ్చినట్టున్నాయి. నేను తొందరగా నీళ్ళే నీళ్లు పోసేయడం వల్ల ఏమోనండి మొగ్గలైతే తేలలేదు, ఉత్తి ఆకులే ఎక్కువ వచ్చేసినాయి. కానీ ఇలా చిగుర్లతో అయితే మట్టుకు మంచి కలర్ఫుల్గా ఉంది. ఒకసారి ఫుల్గా చూపిస్తాను చూడండి. అలాగే కర్బూజా టబ్లో అయితే ఆనపొద పెట్టాను కదా, అదైతే ఇలా చక్కగా పెరిగి మొత్తానికి జీ వైర్ మీదకైతే వచ్చిందండి. దీన్ని ఇలా పాకిద్దాం అనుకుంటున్నాను. పక్కన మంచిగా స్టెమ్స్ అయితే త్రీ జీ కటింగ్ చేయకుండానే వచ్చినాయి. ఒకసారి చూసారా, పువ్వులు కూడా స్టార్ట్ అయినాయి. వీటికి తొందరలోనే కాయలు చేస్తాయి అని అనుకుంటున్నాను. చూడండి ఇంకో ఇదండి వాళ్ళ వీడియోలోని గార్డెన్ అప్డేట్ అయితే. మళ్ళీ వచ్చి నెక్స్ట్ వీడియోలో అయితే మరికొన్ని గార్డెన్ విషయాల కోసం అయితే చెప్పుకుందాం. అప్పటి వరకు కూడా మన ఛానల్ అయితే కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. బాయ్ అండి.